அசீல गंगाလုံး వెంటني ததி ரசின் சாலி உக்கிரவாது தெரியா ரசின் சாலி உக்கிரவாது டிஓபி முன்னம गंगाလုံး వెంటني ததி டிஓபி முன்னம गंगाလုံး వెంటني ரசின் சாலி கொப்பார்தனரத்து டிஓபிக்கு முன்னம गंगाလုံး వెంటني ததி டிஓபி முன்னம गंगाလုံး వెంటني ரசின் சாலி ஜம்மூ காஷ்மீர் என்ன என்ன உத்தியோக ఉగ్రవాదుల చర్యలను మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున రెండవ విషయం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖున టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరినీ శాశ్వత ఉద్యోగస్తులని చేశాం రెండు వేల ఎనిమిది వందల మందిని ఒక్క జీవోతో నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని కింద పనిచేసినటువంటి క్రితంలో జగన్ ప్రభుత్వాన్ని ఎంతమంది ఎన్ఎంఆర్లను కాంగ్రెస్ పార్టీ మేం చేసినట్టుగా మీరు చేశారని నేను అడుగుతున్నా వెంటనే పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లు అందరినీ శాశ్వత ఉద్యోగస్తులుగా డిక్లేర్ చేయాలి జీవో ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి మేము ప్రతి దఫా వచ్చిన్నాం యాభై సార్లు పైనే వచ్చిన్నాం ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు అలిపేరు నుంచి మరి పోరూరు దాకా అయ్యమని ఏం నోరే తెరవటం లేదు మాట్లాడితే ఆవులను గురించి మాట్లాడతారు మరి స్థలాల గురించి మాట్లాడరు మాట్లాడితే లడ్డున గురించి మాట్లాడతారు మీ లడ్డు గోవులు పక్కన పెట్టి మా కష్టపడి పనిచేస్తున్నటువంటి మా ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు ఐదు సెంట్లు ఇవ్వాలని జర్నలిస్టులకు కూడా అక్కడే ఇవ్వాలని మరి అర్చకులకు కూడా ఐదు సెంట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు అనుకుంటున్నారేమో మేము వస్తాం పోతాం లేని మళ్ళా మేము సరైన పనులు కూడా చేయగలం మీకు సమయం ఇస్తున్నాం జాగ్రత్త మీరు భూములు అందరికీ అమ్ముకుంటున్నారు లంచాలు తీసుకుంటున్నారు టాటాల దగ్గర బిర్లాల దగ్గర మేము అడుగుతున్నది న్యాయంగా అడుగుతున్నాం ఐదు సెంట్ల భూమిని ఉద్యోగస్తులకి జర్నలిస్టులకి మరి అర్చకులకి మరి ఉంది ఆడ భూమి నాలుగు వందల ఎకరాలు ఇవ్వు మరి మూడవది ఒక పెద్ద మనిషి మన ప్రాంతం నుంచి అసెంబ్లీలో చాలా గొప్ప ఉపన్యాసం ఇచ్చాడు వర్గీకరణ పైన సామాజిక న్యాయం నేను ముప్పై సంవత్సరాలుగా కోరుకున్నటువంటి సామాజిక న్యాయం నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని మరి ఐదు వందల అంగళ్ళు ఉన్నాయి అక్కడ కొండపైన అక్కడ ఒక్క ఎస్సీ అన్న ఉన్నాడా ఇదే సామాజిక న్యాయం ఒక్క ఓబీసీ అన్నా ఉన్నాడా ఇదే సామాజిక న్యాయం మరి ఎస్సీలకు పదిహేను శాతం అంగళ్ళు ఇవ్వాలి ఓబీసీలకు ఇరవై ఏడు శాతం వంగళ్ళు కొండపైన ఇవ్వాలి మరి ఎస్టీలకు మరి ఏడు ఏడు శాతం ఖచ్చితంగా ఇవ్వాలని నేను కూటమి ప్రభుత్వ అధినేతను నేను డిమాండ్ చేస్తూ మరి నిన్ననే ఒక మంత్రి వచ్చి ఏమేమో చెప్పేసిపోయాడు స్పోర్ట్సు స్పోర్ట్సు స్పోర్ట్స్ అరే పిచ్చి స్పోర్ట్సు ఆపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కిరణ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి పునాదిరాయి వేశాం అరవై కోట్లు ఇచ్చారు క్రికెట్ అసోసియేషన్ హైదరాబాద్ వాళ్ళు ఆ డబ్బు ఏమైంది ఆ మాట ఏమైంది వేసినటువంటి పునాదిరాయి ఏమైంది నేను కూటమి అధినేతను అడుగుతున్నా అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంని తిరుపతిలో ప్రారంభించు మరి ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని డిమాండ్ చేస్తాం ఎక్కడ యూపీలోనా పోతే సంతోషం ప్రభుత్వంలో అనుకూలంగా పనిచేస్తారు అది ఏమైపోయారంటే అధికారులు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి పచ్చ జెండా ఓపుతున్నారు ఏం చేస్తారు అంతకంటే వాళ్ళు వాళ్ళ తర్వాత నేను ఒక పోలీస్ అధికారిని జైల్లో పెట్టారు నేను అయ్యో అనిపించింది

ఉగ్రవాదుల చర్యలను మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున రెండవ విషయం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖున టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరినీ శాశ్వత ఉద్యోగస్తులను చేశాం రెండు వేల ఎనిమిది వందల మందిని ఒక్క జీవోతో నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని కింద పనిచేసినటువంటి క్రితంలో జగన్ ప్రభుత్వాన్ని ఎంతమంది ఎన్ఎంఆర్లను కాంగ్రెస్ పార్టీ మేం చేసినట్టుగా మీరు చేశారని నేను అడుగుతున్నా వెంటనే పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లు అందరినీ శాశ్వత ఉద్యోగస్తులుగా డిక్లేర్ చేయాలి జీవో ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి మేము ప్రతి దఫా వచ్చిన్నాం యాభై సార్లు పైనే వచ్చున్నాం ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు అలిపేరు నుంచి మరి పోరూరు దాకా ఇమని ఏం నోరే తెరవటం లేదు మాట్లాడితే ఆవులను గురించి మాట్లాడతారు మరి స్థలాల గురించి మాట్లాడరు మాట్లాడితే లడ్డున గురించి మాట్లాడతారు మీ లడ్డు గోవులు పక్కన పెట్టి మా కష్టపడి పనిచేస్తున్నటువంటి మా ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు ఐదు సెంట్లు ఇవ్వాలని జర్నలిస్టులకు కూడా అక్కడే ఇవ్వాలని మరి అర్చకులకు కూడా ఐదు సెంట్లు